ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహిస్తున్న కేర్ కార్యక్రమంలో భాగంగా వినుకొండ ప్రొహిబిషన్ ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాలపై కృష్ణవేణి జూనియర్ కళాశాల విద్యార్థులకు అవగాహన సదస్సును నిర్వహించారు. కార్యక్రమంలో పాల్గొన్న సిఐ దేవర శ్రీనివాసరావు మాట్లాడుతూ, యువత కొత్త పరిచయాలు, చెడు వ్యసనాల వల్ల మత్తు పదార్థాలకు బానిసలై ఆర్థిక నేరాలకు పాల్పడుతున్నారని తెలిపారు. విద్యార్థులు మాదక ద్రవ్యాలను అలవాటు పడకుండా బంగారు భవిష్యత్తును నిర్మించుకోవాలని సూచించారు. గంజాయి, హెరాయిన్, కొకైన్ లాంటివి డ్రగ్స్ రవాణా చేసినా, అమ్మినా, సేవించినా, వాటిని కలిగి ఉన్న చట్ట ప్రకారం క్రిమినల్ కేసు నమోదు చేస్తామని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహిస్తున్న కేర్ కార్యక్రమంలో భాగంగా వినుకొండ ప్రొహిబిషన్ ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాలపై కృష్ణవేణి జూనియర్ కళాశాల విద్యార్థులకు అవగాహన సదస్సును నిర్వహించారు. కార్యక్రమంలో పాల్గొన్న సిఐ దేవర శ్రీనివాసరావు మాట్లాడుతూ, యువత కొత్త పరిచయాలు, చెడు వ్యసనాల వల్ల మత్తు పదార్థాలకు బానిసలై ఆర్థిక నేరాలకు పాల్పడుతున్నారని తెలిపారు. విద్యార్థులు మాదక ద్రవ్యాలను అలవాటు పడకుండా బంగారు భవిష్యత్తును నిర్మించుకోవాలని సూచించారు. గంజాయి, హెరాయిన్, కొకైన్ లాంటివి డ్రగ్స్ రవాణా చేసినా, అమ్మినా, సేవించినా, వాటిని కలిగి ఉన్న చట్ట ప్రకారం క్రిమినల్ కేసు నమోదు చేస్తామని పేర్కొన్నారు.